విజయవాడ నగరంలోని ఐలాపురం హోటల్ నందు మాదిగ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఈ నెల 30వ తేదీ గుంటూరులో తలపెట్టిన సభను అడ్డుకుంటామని, అందుకు మాదిగ సోదరులు కలిసి రావాలని మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు పరిసపోగు శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 30 ఏండ్ల ఎస్సీ వర్గీకరణ పోరాటం ఏమైందని, మాదిగ సంఘాలను సంప్రదించకుండా ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేయడం మంచిదే అని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తలదూర్చకుండా ఉంటే చాలని మందకృష్ణ మాదిగను కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఉసిరిపాటి బ్రహ్మయ్య మాట్లాడుతూ మాదిగల డిమాండ్లను ఏ రాజకీయ పార్టీ ఒప్పుకుంటుందో వారికే మా మద్దతు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వన్నెం కుమార్, తాళ్లపాక ఏడుకొండలు, తాళ్లూరు పృథ్వీ, పల్లాల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ద్రోహి, మాదిగల ద్రోహి, మాదిగల ద్రోహి, ఖబర్దార్ మందకృష్ణ మాదిగ, ఖబర్దార్ మందకృష్ణ మాదిగ, మాదిగ ఓట్లు అమ్మే నైతిక హక్కు నీకెక్కడుంది ఆంధ్రప్రదేశ్ లో?
పల్లాల శ్రీనివాస మాదిగ, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. మాది nellore జిల్లా, nellore జిల్లా మాది. ఇప్పుడు ఈ రౌండ్ టేబుల్ సమావేశం చూడడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే కృష్ణమాదిగ గారు ఇప్పుడు దాకా కూడా ఇంత మాత్రం రౌండ్ టేబుల్ సమావేశం సంఘాలన్నీ పిలిచి కూడా ఎప్పుడు కూడా మాట్లాడిన దాఖలా లేదు. ఇప్పుడు మన పెద్దలందరూ కూడా ఎవరికి మనం మద్దతు ఇవ్వాలి, మనకు జరిగే అన్యాయాలు ఏంది, ఏం జరుగుతుంది, ఇప్పుడు దాకా జరిగింది ఏంది, ఇంకా కూడా మనం తెలుగుదేశం పార్టీకి కృష్ణమాదిగ గారు మనల్ని అమ్మేస్తున్నారు. ఈ విషయం మీద అన్ని సంఘాలు పిలిచి విజయవాడలో ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం మాకైతే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రేపు జరగబోయే కృష్ణమాదిగ సభను మా nellore నుంచి కూడా భారీ ఎత్తున తరలి వచ్చి మేము అడ్డుకుంటామని పెద్దలందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, nellore జిల్లాలో ఈ మధ్య మన సేనన్న గారిని ఆహ్వానించి మేము భారీ ఎత్తుగా రాజకీయ మాదిగల రాజకీయ గర్జన అని చెప్పేసి మేము బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఒక 1000 మందితో పెట్టాం. జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఇందాక అన్నారు జగజ్జీవనరావు భవనం అని, మా జిల్లాలో ప్రతి పల్లికి కూడా కావాలని చెప్పేసి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. అది కూడా అంశాన్ని కూడా దాన్ని పొందుపరిస్తే చాలా సంతోషం. మీరందరూ కూడా ఇక్కడ ఆ అంశాలు మాకు చాలా బాగా నచ్చాయి. మేము కూడా ఏకీభవిస్తున్నాం మీతో. ఒక చిన్న విషయాన్ని తమరు ఏమనుకోనంటే పెద్దలందరూ కూడా గుర్తించాలి. ఇది ఇంతటితో వదిలేయకుండా ఒక అన్ని సంఘాన్ని పిలిచారు కాబట్టి దీన్ని ఒక కమిటీలాగా ఒక ఫామ్ పెద్దలందరూ కూడా ఒక కమిటీలాగా ఏర్పడి జిల్లాల వారీగా, అంటే ఎవరు సొంతానికి వాళ్ళని ఎవరు శక్తి ఉన్న మేరకు వాళ్ళు మేము మాజీ సంఘాలు ఏర్పాటు చేసుకొని జిల్లాల వ్యాప్తంగా ఉన్నాం. చాలా మంది ఉన్నారు. ఫస్ట్ నేను పెట్టిన తర్వాత జానయ్య పెట్టాడు నన్ను అడిగి, అట చాలా మంది కూడా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో అక్కడ కూడా ఉన్నారు. ఇదే విధంగా అందరినీ పిలిచి మీరు ఒక కమిటీ ఏర్పడి పెద్దలందరూ కూడా ఆ కమిటీలో నెంబర్గా మమ్మల్ని కూడా తీసుకొని మీరందరూ ఒక ఆలోచన చేసి మాదిగకి ఏది న్యాయం జరుగుతుందో ఆ జరిగే విధంగా ఈ పార్టీకి మనం మద్దతు ఇద్దాం అనే సూచనకి మీరు వెళ్తే ఆ విధంగా మేము మీ అడుగుజాడల్లో నడుస్తామని మేము తెలియపరుస్తున్నాం. దీన్ని ఇంతటితో వదలకుండా సమస్యలు ఏదైనా ఉంటే మేము కూడా మీ దృష్టికి తీసుకొస్తే మీరు ఇప్పుడు కమిటీలో ఏమనుంటారో వాళ్ళు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఇది మాకు 12 అంటే మేము కూడా ఎత్తుక్కోకుండా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్లకుండా జిల్లా నుంచి వచ్చినప్పుడు మాకంటూ ఒక కమిటీ ఉంది, మాకు పెద్దలు ఉన్నారు విజయవాడలో, ఆ కమిటీలో పెద్దలు చెప్పుకుంటే మాకు పని జరగద్దని మాకు జిల్లాలో ధైర్యం ఉండదు. ఇది దయచేసి మీరందరూ కూడా ఆలోచింపజేసి దీన్ని ఒక కమిటీలో ఫామ్గా చేయాలి. కమిటీగా అయ్యి అందరూ కూడా మా దీనికి న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. నాకు ఇచ్చిన అవకాశాన్ని పెద్దలందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.